ఒక అద్భుతమైన సన్నివేశం. అంటే ఎవరైనా అడ్వకేట్లు ఈ వీడియో చూస్తూ ఉంటే ఇలాంటి ఒక సంఘటన మీరు మీ కోర్ట్స్లో ఎక్కడా కూడా చూసుండరు. సుప్రీంకోర్ట్ ఆఫ్ ఇండియాలో మీకు ఎమినెంట్ జడ్జిలు కూర్చొని ఉన్నారు. హియరింగ్ దేని గురించి అంటే శ్రీరామ జన్మభూమికి సంబంధించిన హియరింగ్. ఒకవైపు మీకు ప్రముఖ కౌన్సిల్స్ ఇటువైపు ఉన్నారు, ఇంకొక వైపు శ్రీరామ జన్మభూమి అని చెప్తున్న వీళ్ళు ఆ గుడి ఏదైతే అంటున్నారో అక్కడ ఒక మసీదే ఉండేదని చెప్పి వాదాడడానికి ఇంకొక కౌన్సిల్ ఇటు కూర్చొని ఉన్నారు. మీకు ఒక ప్రముఖ అడ్వకేట్ పరాశరన్. ఇవాళ పరాశరన్ అనే ఈ అడ్వకేట్ ఈయన లేకపోతే మీకు శ్రీరామ జన్మభూమి అనే కేసే ఉండదండి. అంటే పరాశరన్ పెట్టిన ఎఫర్ట్స్ వల్లే ఈ శ్రీరామ జన్మభూమి అనేది అక్కడ ఒక ఆలయం నిర్మించవచ్చని ఆ జడ్జిమెంట్ అనేది వచ్చింది. సో పరాశరన్ ఇల్లే మీకు శ్రీరామ జన్మభూమి ట్రస్ట్ యొక్క మీకు ప్రథమ కార్యాలయం. అంటే అంత కీలకమైన వ్యక్తి. కానీ మీరు చూడండి, ఈ హియరింగ్ జరుగుతున్నప్పుడు మీకు విట్నెస్లు ఉంటారు, ఇటువైపు విట్నెస్లు ఉంటారు, అటువైపు విట్నెస్లు ఉంటారు. ఇందులో ప్రథమ సాక్షి ఒక వ్యక్తి. ఇతని గురించి ఎంత చెప్పినా కూడా, అంటే మిరాకిల్స్ ఈ ప్రపంచంలో జరుగుతుందని ఎంతోమంది చెప్తూ ఉంటారు చూసారా. సో అలాంటి ఒక మిరాకిల్ అక్కడ జరగబోతుందని ఏ జడ్జి ఊహించలేదు, ఏ అడ్వకేట్ ఊహించలేదు, అక్కడ ఉన్న వాళ్ళు ఎవరికీ కూడా అది ఏం జరగబోతుందో తెలియదు. అలాంటి ఒక వ్యక్తి అక్కడ కూర్చొని ఉన్నాడు. ఇతను ఒక మిరాకిల్ కిడ్ అనాలి, ఒక మిరాకిల్ హ్యూమన్ బీయింగ్ అనాలి. ఇతను ఒక ప్రైస్లెస్ పర్సన్, అంటే ఇతను మ్యాచ్లెస్ పర్సన్, ప్రైస్లెస్ పర్సన్. ఇతను అక్కడ కూర్చొని ఉన్నాడు. ఇంతలో పరాశరన్ గారు వాదిస్తున్నారు, జడ్జి గారు ఆపారు. ఆపి ఒక్క నిమిషం పరాశరన్ గారిని ఒకటే ప్రశ్న అడుగుతున్నాను, దీన్ని క్లియర్గా మీరు జవాబు చెప్పగలరో చెప్పండి. శ్రీరామ జన్మభూమి అని చెప్పి మీరు ఉంది అని అన్నారు, సరే. మీ ఇతిహాసాలు తీసుకోండి, మీ వేదాలు తీసుకోండి, లేదా తక్కిన తక్కిన పుస్తకాలు తీసుకోండి, ఇందులో శ్రీరాముడు అయోధ్యలోనే పుట్టాడు అని చెప్పడానికి మీరు నాకు ఆధారాలు చూపించండి అని అన్నాడు. పరాశరన్ గారు ఆలోచనలో పడిపోయారు, ఎందుకంటే ఆయన ఇన్ని వేదాలు ఇవన్నీ చదువుకోలేదు. మరి ఎవరు ఇది చెప్తారు అన్నప్పుడు ఈయన తిరిగి ఒక వ్యక్తి వైపు చూస్తున్నాడు. ఆ వ్యక్తి చీఫ్ విట్నెస్. సరే అవ్వచ్చు కదా, ఒక పండితుడిని తీసుకొచ్చారంటే వేదాల్లో ఇవి రాయబడి ఉందండి అని చెప్తారు. కానీ ఈ వ్యక్తి అలాంటి వాడు కాదు. ఎందుకు అంటే ఈ వ్యక్తి గుడ్డివాడు. ఇతను 2 నెలలు, అంటే పుట్టిన 2 నెలలకే గుడ్డివాడైపోయాడు. కానీ ఇతనే ఇప్పుడు ప్రథమ సాక్షి. ఏమంటే గుడ్డివాడు కోర్టుకు వచ్చి సాక్షి చెప్తాడండి? కానీ అతను చెప్పబోతున్నాడు మళ్ళీ ప్రథమ సాక్షి, the chief witness. గుర్తుపెట్టుకోండి. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. అతను చెయ్యిలా లేపుతున్నాడు, నేను ఆధారాలు చెప్తాను అంటున్నాడు. అరే నువ్వు గుడ్డివాడివి, నువ్వు ఒక చాలా గొప్ప వ్యక్తి అయ్యి ఉండొచ్చు, అందరూ చెప్తున్నారు, కానీ గుడ్డివాడు ఎలా సాక్ష్యం చెప్తాడు? జడ్జి గారికి అర్థం కావడం లేదు. చెప్తున్నాడు, ఋగ్వేదములో గైమిని సంహితలో పలానా శ్లోకం తీసుకోండి, పలానా మాట తీసుకోండి, అందులో శ్రీరాముడు అయోధ్యలో పుట్టాడు, అది ఆయన జన్మస్థానము అని చెప్పి మీకు రాయబడి ఉంది.
ఎలా అంటే సరయూ నది దగ్గర నుంచి ఇంత దూరంలో ఈ డైరెక్షన్లో మీరు వెళితే అక్కడ అయోధ్య అని ఒక నగరం వస్తుంది, ఇదే శ్రీరాముడు పుట్టిన అతని జన్మస్థలము అని చెప్పి రాయబడి ఉంది, కావాలంటే వెరిఫై చేయండి. ఏంటో గుడ్డివాడు అతను ఎటు చూసి ఏ పుస్తకాన్ని రెఫర్ చేశాడు? ఏమీ లేదు, అతని మెమరీ అలాంటిది. అంటే ఆ మెమరీలో ఆ శ్లోకముతో సహా చదవగలడు, మాట మాట చెప్పగలడు. మీరు ఊహించండి, మనకు కళ్ళు ఉన్నాయండి, కానీ మనం ఈ ప్రపంచాన్ని ఎలా చూస్తున్నాం, ఎంత గర్వంగా ఉంటాం, ఎంత అహంభావంతో ఉంటాం. సో కళ్ళు ఉండి కూడా మనం గుడ్డివాళ్ళలా బతుకుతుంటే ఆ గుడ్డివాడు ఒక గొప్ప వ్యక్తి, అతను చెప్తున్నాడు పలానా శ్లోకం చదవండి, పలానా మీరు ఆ పేజీలో తిరగవేయండి, పలానా మాట చూడండి అంటున్నాడు. వెంటనే జడ్జి గారు వెరిఫై చేయండి, ఋగ్వేదాన్ని తీసుకురండి, ఆ గైమిని సంహితాన్ని చదవండి, అతను చెప్తున్న శ్లోకం ఉందా చూడండి అని వాళ్ళు తెరుస్తున్నారు, చదువుతున్నారు. అయ్యా జడ్జి గారు, ఆయన ఏం చెప్తున్నాడో సరిగ్గా ఆ పేజీలో ఆ మాట, ఆ వాక్యము మొత్తం ఆ శ్లోకం అలాగే ఉందని చెప్తే ఇక జడ్జి గారికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అంటే ఈ వ్యక్తి ఏంటి, అసలు ఇతను ఎవరు ఆలోచించలేదు. ఈ వ్యక్తి ఎవరో కాదండి, అంటే ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే మీ హిస్టరీ పుస్తకాలలో ఒక లైన్ కూడా ఈ వ్యక్తి గురించి రాయబడి ఉండదు. మనం అంత దరిద్రమైన ఒక చరిత్రను మనం చదువుతున్నామని చెప్పి మీరు గుర్తుపెట్టుకోండి. ఈ వ్యక్తి పేరు రామభద్ర ఆచార్య అని అంటారు. ఇతను ఉత్తరప్రదేశ్కి చెందిన వ్యక్తి. ఇతను 22 భాషలు మాట్లాడగలడు. గుడ్డివాడండి, కళ్ళు లేనివాడండి, 22 భాషలు నేర్చుకున్నాడు, మాట్లాడగలడు. 2 నెలలు, పుట్టిన 2 నెలలకు కళ్ళు పోగొట్టుకున్నాడు. వాళ్ళ నాన్నగారు పండిట్ రాజ్దేవ్ ఇతనికి గిరిధర్ అని పేరు పెట్టాడు. తరువాత ఇతను పండిట్ గిరిధర్గా ఎదిగాడు. ఎదిగిన వాడు చిన్న పిల్లవాడు అలా కూర్చొని ఉంటే వాళ్ళ నాన్నగారు చెప్తూ ఉంటే మాట మాట వినేవాడు, గుర్తు పెట్టుకునేవాడు, కంఠస్థం చేసేవాడు, తిరిగి చెప్పేవాడు. ఇలాగే ఇతను 22 భాషలు నేర్చుకున్నాడు. మీకు వేదాలు చదివాడు, మీకు రామచరిత మానస్, శ్రీరామచరిత మానస్ అనేది తనకు ఒక ఆ నేత్ర జ్ఞానాన్ని ఇచ్చింది, తనకు దృష్టిని చూపించిందని చెప్పి చెప్తాడు. అంత గొప్ప వ్యక్తి. రాముడు చెంతలోనే ఉన్నాను కాబట్టి నాకు కళ్ళు అక్కర్లేదండి, ఆ జ్ఞానము నాకు వస్తుంది. శ్రీరామచరిత మానస్ మీద ఇతను 15 కామెంటరీస్ రాసిన వ్యక్తి. గుర్తుపెట్టుకోండి, కళ్ళు లేనివాడు ఎలా చెయ్యగలడు అంటే ఇతనికి 2015లో పద్మ విభూషణ్ అవార్డు ఇచ్చారు. అవార్డు ఇవ్వడం కాదండి, Shri Ramabhadra university for the handicapped అని ఒక యూనివర్సిటీయే ఉంది. కళ్ళు తెలియని వ్యక్తి ఇంత ఇంత సాధించాడంటే కళ్ళు ఉన్న మనం ఏం మాట్లాడాలి, అసలు మనం ఎలా ఉండాలి, ఎంత సభ్యతతో మనం ప్రవర్తించాలి, మనం ప్రవర్తిస్తున్నామా? సో కళ్ళు ఉన్నవాడు గుడ్డివాడులా ప్రవర్తిస్తున్నాడు, కళ్ళు లేని వ్యక్తి ఒక మహాత్ముడులాగా, అసలు ఏంటంటే ఒక మహా ఆచార్యుడిలాగా, మహాయోగిలాగా ఎన్నో పుస్తకాలు. ఇవాళ అతను ఆ సాక్ష్యము చెప్పకపోతే పరాశరన్ గారు అక్కడ బిక్కు బిక్కుమంటూ చూసేవాడు. మళ్ళీ నేను వెళ్తాను హానరబుల్ జడ్జి, నేను వెళ్ళి ఆ రెఫరెన్స్ తీసుకొస్తాను, ఆ విట్నెస్లు తీసుకొచ్చి నేను ఇక్కడ చూపిస్తాను అనగలిగేవాడు. కానీ ఆ ప్రథమ సాక్షి కళ్ళు లేని మీకు ramabhadracharya అక్కడ అప్పటికప్పుడు ఆ శ్లోకము చెప్పి వెరిఫై చేయండి, ఇది అక్కడే ఉంది, సరయూ నది నుంచి ఇంత దూరములో అయోధ్య ఉంది, ఇదే శ్రీరామ జన్మభూమి అని వేదాలలో ఋగ్వేదములో రాయబడి ఉందని చెప్పిన తరువాత జడ్జి ఒకటే మాట అంటాడు. ఏమంటాడు అంటే, ఇవాళ నేను మిరాకల్ని చూశాను, నా కోర్టులో ఇలాంటి ఒక మిరాకల్ జరుగుతుందన్న ఆలోచన నాకు ఆనందంగా ఉందని చెప్పి ఆ రామభద్రాచార్యకు దండం పెడతాడు. ఎందుకంటే అది చూడడానికి కూడా అతనికి అవకాశం లేదు. అక్కడ జడ్జి ఎవరో తెలియదు, పరాశరన్ ఎలా ఉంటాడో తెలియదు, ఇంతమంది ఈ మత పెద్దలు ఎవరెవరో కూర్చొని వీళ్ళు ఎవరో అతనికి తెలియదు. అతనికి తెలిసిందల్లా ఏంటంటే ఆ శ్రీరాముడు, ఆ శ్రీరాముడి కృప, శ్రీరామ ఆలయం అయోధ్యలో రావాలి, ఇంతే అతనికి తెలుసు. దానికోసం ఇంత పాండిత్యాన్ని అతను అక్కడ ప్రదర్శించగలిగాడు, మీకు ఆధారాన్ని ప్రూవ్ చేయగలిగాడు. ఋగ్వేదంలో ఇది రాయబడి ఉందని చెప్పి అతను ప్రూవ్ చేశాక మీకు అది చాలా చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్గా వాళ్ళు దాన్ని గుర్తించారు. సో దాని నుంచే మీకు అయోధ్యలో రామాలయం కట్టవచ్చన్న తీర్పు మీకు హిందువులకు ఫేవర్గా వచ్చిందని మాత్రం మనం ఖచ్చితంగా చెప్పగలం. కాబట్టి నేను అడిగేది, మీ చరిత్ర పుస్తకంలో శ్రీ రామభద్ర ఆచార్య అనబడే వ్యక్తి గురించి మీరు ఎప్పుడైనా చదివారా? ఒక గుడ్డి వ్యక్తి 22 భాషలు మాట్లాడగలడు, ఎన్నో ఇతిహాసాలకు సంబంధించిన ప్రవచనాలు అంటే ఏంటి, అతను కామెంటరీలు రాయగలిగాడు, గొప్ప అతను కవి, ఎన్నో వందల పుస్తకాలు రాశాడు. ఏంటి అతను చెప్తూ ఉంటే వీళ్ళు రాసుకుంటూ ఉంటే 100 పుస్తకాలు తయారయ్యేంటి? అప్పుడు ఆ వ్యక్తి యొక్క జ్ఞానం ఏంటి? అసలు ఆ వ్యక్తి ఏమన్నా మామూలు వాడా? ఒక మిరాకిల్ కిడ్ కాదండి, ఒక మిరాకిల్ మ్యాన్ కాదండి, ఇతను స్వయంగా ఆ భగవంతుడి స్వరూపంగా మనం చూడాలి. అంత గొప్పవాడు. కానీ అతని గురించి మన వాళ్ళకి ఎవరికి కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, ఏ పుస్తకాల్లో ఎక్కడా రాయబడలేదు. సో అలాంటి ఒక దౌర్భాగ్యమైన చదువు మనం చదువుతూ ఉంటే ప్రపంచంలో మీరు అడగండి, గుడ్డివాడు 22 భాషలు మాట్లాడగలడా? మీరు ఎవరైనా ఎక్కడైనా చెక్ చేయండి, 100 పుస్తకాలు రాయగలడా చెప్పండి? ఇంపాసిబుల్. సంస్కృతం అనర్కళంగా అతను మాట్లాడగలడు. దేవ భాషలు అని చెప్పి కొన్ని భాషలు ఉన్నాయండి, వీటిని అంతా కూడా మీకేంటి మైథిలి అంటారు. మైథిలి అనే భాష మీకు ఒక సంస్కృతంలో ఒక విభాగం, ఈ భాష అతను మాట్లాడగలడు. అంత గొప్ప వ్యక్తి రామభద్ర ఆచార్య. మరి అలాంటి ఒక వ్యక్తిని మనం అసలు మర్చిపోయాము, మనం ఎక్కడా చదవడానికి లేదు. ఎంతోమంది మీకు గొప్ప గొప్ప మేధావులు ఉన్నారు, స్కాలర్స్ ఉన్నారు, ఎన్నో పుస్తకాలు రాసామంటున్నారు, వాటిని పిల్లలు చదవండి అని అంటున్నారు, వాటికి మార్కులు వేస్తున్నారు. కానీ శ్రీ రామభద్ర ఆచార్య గురించి మీరు ఏ పాఠ్యాంశంలో ఇతని గురించి మీరు రాయబడి ఉంది, అసలు ఎంత మనం చదివాము, ఎంత నేర్చుకున్నాము, మీకు ఎక్కడా కనిపించదు. కాబట్టి ఇలాంటి ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ మన దగ్గర ఉంది, మనం వీళ్ళ గురించి తెలుసుకోలేదన్నప్పుడు చాలా బాధ వేస్తుంది. కనీసం ఇప్పటికైనా మీరు ఈయన గురించి, అసలు మీకు శ్రీరామభద్ర ఆచార్య గురించి ఒక్కసారి మీరు మీ పిల్లలకి చెప్పండి. అడ్వకేట్లు ఎవరైనా ఉంటే ఒక్కసారి ఈ కేసుకు సంబంధించిన వివరాలు మీరు పెట్టండి. సో ఇలా చేయడం వల్ల, తల్లిదండ్రులు ఇలా చేయడం వలన మన దేశంలో ఇలాంటి మహానుభావులు వందల మంది ఉన్నారు, వీళ్ళ గురించి చదవకుండా మనం ఏ చెత్తా చెదారాలన్నీ కూడా చదువుతున్నామని చెప్పి మనం ఖచ్చితంగా ఫీల్ అవుతాము. సో అలాంటి ఒక పరిస్థితిలో మనం ఉన్నాము కాబట్టే చెప్తున్నాను, పదే పదే చెప్తున్నాను, మన ఎడ్యుకేషనల్ సిస్టమ్ను మనం మార్చే తీరాలి. మరి మీరు అంటే ఈ ramabhadracharya గురించి మీ దగ్గర ఏమైనా సమాచారం ఉందా, లేకపోతే తెలుసుకునే ప్రయత్నం మనం చెయ్యగలమా? ఒకసారి ఆలోచించి మీరు మీ అభిప్రాయాలు తెలియజేయండి. మళ్ళీ కలుద్దాం. జై హింద్.